అంగలింగం ఆత్మలింగం. అమరత్వం అంత తేలికా? అపర ప్రకృతి యందు అంగలింగంబు, పరా ప్రకృతి యందు ఆత్మలింగంబు. అమరత్వమును అనుభవింప ఆత్మలింగంబుయే సుతులన్ జన్మింప అమరత్వమౌనా అంగలింగంబుకున్. జీవిత పరమ లక్ష్యం ఆత్మజ్ఞానం. మనుషులకు సహజంగా తమ అస్తిత్వాన్ని కోల్పోవడం ఏమాత్రం అంగీకరించే విషయం కాదు. కానీ ఇష్టమైనా కష్టమైనా ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అందరికీ తెలుసు ఒకనాటికి ఈ దేహం పడవలసిందే అని. అందుకని మనుషులు వారి తృప్తి కోసం తమ ప్రతిరూపమైన పిల్లలను కని వారి ద్వారా తాను అమరుడుగా ఉన్నానని భావించి తృప్తి పడుతూ ఉంటాడు. నిజానికి ఆలోచించి చూస్తే వారికీ తెలుసు ఇది అమరత్వమా కాదా అని. దేహం పడుతూ ఉండగా తాను చనిపోతున్నానని దేహాత్మ అహంకార భావనతో ఉంటూ ఎంతమంది పుత్రులు ఉన్నా అది అమరత్వం ఎలా అవుతుంది? అల్ప సంతోషత్వమే తప్పితే. అందుకని అహంకారపు అమాయకపు మూఢత్వంతో పుత్రులకని అమరులమని అల్ప సంతోషమేలా? అమరత్వానికి మార్గము ఆత్మజ్ఞాన ప్రాప్తి ద్వారా నిగూఢంగా పరమసత్యంగా ఉన్నప్పుడు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జయ గురుదత్త.